హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఎప్పుడు మనం అరటికాయని ఒకేలాగా కాకుండా పులుసులా కూడా చేసుకోవచ్చండి. మీరందరూ మరి అరటికాయ పులుసు చేస్తారా, ఇగురు చేస్తారా? నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు తెచ్చుకున్నా కానీ పులుసే చేసుకుంటానండి. ఎందుకంటే ఇది ఇది కూడా ఒక కూరగాయ, దీన్ని కూడా తినాలి అప్పుడప్పుడు తెచ్చినప్పుడు. కానీ ఏం చేస్తాం, కష్టంగా ఉన్నా కానీ ఇష్టంగా వండుకుని తినడంలో తప్పేం లేదు కదండి. అందుకే నేనైతే ఇష్టంగా వండుకుంటాను దేనైనా. ఇష్టం లేనిది అయితే, ఇష్టం ఉన్నదైతే ఎలా వండుకున్నా కానీ తినేస్తాం. కానీ అంటే ఎలా వండుకున్నా బాగానే వండుకుంటాం అనుకోండి, మళ్ళీ దీన్ని మీరు ఇదిగా తీసుకోవద్దు. బాగానే వండుకున్నాం కానీ ఇష్టం లేనిది ఎప్పుడైనా తెచ్చినా కానీ ఆ వెజిటేబుల్ కూడా తినాలి కదా అని చెప్పేసి ఇష్టం లేకుండా తిన్నా మనం ఇష్టంగా వండుకుంటే ఇంకా రెండు ముద్దలు ఎక్కువ తినొచ్చు అనమాట. అందుకే నేను ఎప్పుడు చేసుకున్న అరటికాయని అరటికాయ ఎప్పుడు తెచ్చుకున్నా పులుసే పెట్టుకుంటాను. అందుకే ఈ వీడియో మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందని మీతో కూడా షేర్ చేసుకున్నాను. అదేంటంటే ఇంకా పులుసు కదండి, అందుకే నేను ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నాను, అరటికాయ ముక్కలు కూడా పొడవుగానే కట్ చేసుకున్నాను. ఎగురికైతే మన చిన్న ముక్కలు కానీ పులుసుకైతే పొడవుగానే బాగుంటాయండి. ప్లస్ ఏంటంటే ఇది సేమ్ మన ఫిష్ మసాలా ఉండి ఫిష్ మసాలా వేసుకుంటే సేమ్ చేపల పులుసులా ఉంటుందండి తెలుసా. నేనైతే ఒకసారి వేస్తే చాలా బాగా వచ్చింది టేస్ట్. కానీ ఈ మధ్యన మేము చేపల కూర తినట్లేదు, అందుకే ఇంకా ఫిష్ మసాలా చేయలేదండి. లాస్ట్ చేసుకున్నది అయిపోయింది, ఇంకా చేయట్లేదు. లేదని చెప్పేసి వేయలేదు, స్కిప్ చేశాను. కానీ కానీ ఫిష్ మసాలా వేసుకుంటే మాత్రం ఇందులో అసలు అరటికాయ పులుసు అన్న ఇదే మనకు గుర్తుండదు అనమాట, చేపల పులుసులా ఉంటుంది సేమ్. ఓకేనా ఫ్రెండ్స్, నేను అందుకే ఎప్పుడు కూడా వేస్తానండి అరటికాయ పులుసు పెట్టుకుంటే మాత్రం చేప చేపలది ఉంటుంది కదండి, అది ఫిష్ మసాలా ఉంటుంది కదా, వేసుకుంటాను. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.